సక్సెస్ తీసుకోవచ్చు. మీరు సక్సెస్ తీసుకోవాలని వచ్చిర్రు అనుకుంటున్నా నేను. తీసుకోవాలి, తీసుకోలేక వచ్చిరా, చూడలేక వచ్చిరా? తీసుకోలేక వచ్చిర్రు కదా. సో బయట మనం చాలా మందిని చూస్తుంటాం. బయట మీరు ఎప్పుడైనా హోమ్ మీటింగ్ లో కానీ చాలా మంది బయట ఫ్రెండ్స్ అంటుంటారు. నా ఫ్రెండ్స్ స్టార్టింగ్ ఏమన్నారంటే, ముంగట్టున్న వాళ్ళకి వస్తాయి డబ్బులు, ఇప్పుడు మనం చేయనైతే రావు అంటున్నారా? మీతో ఎవరైనా అంటున్నారా? వాళ్ళకి తెలియదు. సో నాకేమో నాలుగు లక్షలు, నేనేమో నాలుగు లక్షలు తీసుకుంటున్నా, నేను జాయిన్ చేసిన పాండు సారేమో పదకొండు లక్షలు తీసుకుంటున్నాడు. సో ముంగట్టున్నోళ్ళు వెనుకున్నోళ్ళు కాదు, ఎప్పుడు వచ్చినామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు పనిచేసింది సార్. సో ఎవరి కష్టార్జితం వాళ్ళది. సో మీ అప్పుడే కానీ మీ- మీరు కూడా జేం చేసిన వాళ్ళు చూడకండి. మీకు సక్సెస్ కావాలంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ, ఇక్కడ మీద స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ దాటేసి ఉండొచ్చు. మీ మీ ఎంత ఎఫర్ట్ ఉంటే అంత ఇన్కమ్ తీసుకోవచ్చు ఇందులో. సో ఈ అవకాశం బయట ఇక్కడ లేదు, ఇక్కడ ఈ అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you so much and wish you well.